ఉత్తప్పుడు పట్టి పట్టించుకోకుండా ఉంటారు కానీ ఎలక్షన్ల టైంలో మాత్రం ఎక్కడలేని పంచాదులన్నీ బయటికి తీస్తుంటారు లీడర్లు. పొద్దుగాల లేచిండ్రంటే చాలు ఇక పొట్టు పొట్టు సాపిస్తుంటారు. ఇక ఇప్పుడు ఏపీల రాజకీయం గిట్లే నడుస్తున్నది. అన్ని పార్టీలు మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి జోరు పెంచినాయి. లీడర్లంతా లేని లేని ముచ్చట్లన్నీ ముంగటేసుకొని ఆడిపోసుకుంటుర్రు అన్నట్టు అనకాపల్లిలో ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీటింగ్ అయిందట. పాన్రి ఎట్లెట్లా నడిచిందో ఒకసారి చూద్దాం.
కనీసం ఒక్క సెంటైనా భూమి ఒక్క అక్క చెల్లెమ్మలకైనా ఇచ్చాడా అంటే ఇలా రెండు చేతులు పైకెత్తారా? ఇలా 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 ఇలా.
సైకిల్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చిండ్రా అని అడిగి ఇయ్యలేదు అని రెండు చేతులు మీదికెత్తిచ్చి అందరితోని నై నై అనిపించిండు సీఎం సారు.
ప్రభుత్వ పథకాలు మీకు నేరుగా అందే పరిస్థితి ఉంటుంది అని 58 నెలల కిందట మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు మీకెవరైనా చెబితే మీరెవరైనా నమ్మి ఉండేవారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఇలా ఇలా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా.
ఎగస్ పార్టీ వాళ్లకు గట్టిగా సురుకులు పెట్టుకుంటా అప్పట్లో వాళ్ళు చేసిన తాకట్లన్నీ పబ్లిక్కు చెప్పుకుంటా ఏం చెయ్యలేదని రెండు చేతులు మీదికెత్తిచ్చిండు సారు.
2,65,000 కోట్ల రూపాయలు ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వచ్చేసింది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. గతంలో ఎప్పుడైనా కూడా ఇలా జరిగిందా అని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందే అని అడుగుతా ఉన్నాను. రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా.
గీ నడుమ సారు ఎక్కడికి పోయినా గిట్లనే పాత సర్కారోళ్ళను సాపించుకుంటా పబ్లిక్ తోని చేతులు మీదికెత్తిస్తున్నాడు. సారు ఎప్పుడెప్పుడు అంటాడా అని అందరు ముందుగానే రెడీగా ఉంటున్నారు, దాబాయించి చేతులు ఊపుతున్నారు. అంతేకాదు సైకిల్ పార్టీ వాళ్ళను గిలాస పార్టీ వాళ్ళను గట్టిగా అరుచుకున్నాడు సారు.
మరి దత్తపుత్రుడి పేరు చెబితే వివాహ వ్యవస్థకే ఓ కలంకం, ఓ మాయని మచ్చగా గుర్తుకు వస్తాయి. కార్లు మార్చినట్టుగా భార్యలను మార్చేది ఈ విలువలు లేని ఈ దత్తపుత్రుడే అని గుర్తుకొస్తుంది. ఈ దత్తపుత్రుడిని పేరు చెప్పినప్పుడు, విలువలు లేని మనిషిని చూసినప్పుడు.
గదన్నట్టు తాపకో కారు మార్చినట్టే ఉంటది గిలాస పార్టీ పెబ్బతోని ఎవ్వారం అని మళ్ళోసారి గట్టిగానే సూది ఉచ్చిండు. అనకాపల్లి జిల్లా పిసినికాడ మీటింగుల నాలుగో మల్క వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేసిండు సీఎం సారు. అక్క చెల్లెమ్మల అకౌంట్లల్లో పైసలు వేసిండు, అందరి ముఖాలల్లో ఎలుగులు నింపిండు. సారు ముచ్చట్లకు అక్క చెల్లెళ్ళ సంబురం కాదు పోన్రి, నడుమ నడుమ సీఎం సీఎం అని ఒర్రుకుంటా మస్తు అల్చల్ చేసిర్రు.